Young beauty sreeleela సినిమాల్లో అవకాశాలను దక్కించుకుంటూ దూసుకెళ్లిపోతోంది. క్రేజీ ప్రాజెక్టులలో నటిస్తూ అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. టాలీవుడ్ లో పెళ్లి సందడి సినిమాతో ఎంట్రీ ఇచ్చింది. తొలి సినిమాతోనే గుర్తింపు సంపాదించుకున్న ఆమెకు ఇప్పుడు క్రేజీ ఆఫర్స్ వస్తున్నాయి. గత ఏడాది మాస్ మహారాజా రవితేజతో కలిసి ధమాకా సినిమాలో నటించింది. ఆ మూవీ బ్లాక్ బాస్టర్ అయిన సంగతి తెలిసిందే. ఈ ఏడాది ఇప్పటికే సూపర్ స్టార్ మహేష్ బాబు త్రివిక్రమ్ కాంబినేషన్ లో రూపొందుతున్న SSMB 28 లో హీరోయిన్ గా నటిస్తోంది. తాజాగా సినీ వర్గాల్లో విశ్వసనీయ వర్గాల సమాచారం మేరకు మరో క్రేజీ మూవీలో sreeleela హీరోయిన్ గా అవకాశం దక్కించుకుందట. వివరాల్లోకి వెళ్తే power star pawan kalyan హీరోగా హరీష్ శంకర్ దర్శకత్వంలో ఉస్తాద్ భగత్ సింగ్ అనే సినిమా తెరకెక్కుతున్న సంగతి తెలిసిందే. ఇప్పటికే పూజా కార్యక్రమాలను పూర్తి చేసుకున్న ఈ చిత్రం త్వరలోనే రెగ్యులర్ షూటింగ్లను జరుపుకుంటోంది. ఈ సినిమాలో మెయిన్ హీరోయిన్ గా sreeleela కనిపించనుందని టాక్. రీసెంట్ గానే అందుకు సంబంధించిన ఫోటో షూట్ ను కూడా పూర్తి చేసినట్టు వార్తలు వస్తున్నాయి. గబ్బర్ సింగ్ తర్వాత pawan kalyan హరీష్ శంకర్ కాంబోలో వస్తున్న సినిమా ఉస్తాద్ భగత్ సింగ్. దీంతో సినిమాపై భారీ అంచనాలున్నాయి. తమిళ చిత్రం తేరీ రీమేక్ లో సినిమా రూపొందనుంది. ప్రముఖ నిర్మాణ సంస్థ మైత్రి మూవీ మేకర్స్ ఈ సినిమాను నిర్మిస్తోంది. తేరీ సినిమాను తమిళంలో మక్కీకి మక్కీలాగా కాకుండా పవన్ పాత్రను పూర్తిగా మార్చేసి ఆయన్ని కాలేజ్ లెక్చరర్ పాత్రలో చూపిస్తూ కథని డిజైన్ చేశారు హరీష్ శంకర్. ఈ మూవీ కోసం పవన్ ఫ్యాన్స్ చాలా ఎక్సైటింగ్ గా వెయిట్ చేస్తున్నారు. చూడాలి మరి ఏం జరుగుతుందో.